హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జిమ్ చేద్దాము ఫిట్నెస్ కోసం. మనం ఎంత జిమ్ చేస్తే అంత మంచిదన్నమాట ఆరోగ్యానికి. నేను మీరు కూడా చేయండి డైలీ, హెల్త్ ఇంపార్టెంట్ కదా. ఇలాంటివి లేకపోతే వాకింగ్ చేయండి. డైలీ వన్ అవర్ మీరు వాక్ చేస్తే చాలా ఫిట్నెస్గా ఉంటారు. చాలామంది ఎక్కువ పల్లెటూరులో ఈ జిమ్ చేయరు, వాకింగ్ చేయరు. వాకింగ్ చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ ఎక్కువ పెరిగిపోయి ఒంట్లో బాడీ హెవీగా పెరిగిపోతుంది. మనకి స్లిమ్గా ఉండాలన్నా బాడీ ఫిట్నెస్ ఉండాలన్నా ఎంచక్కా డైలీ మనం జిమ్ చేసుకోవాలి. వాకింగ్ అయినా చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఓకేనా? చూడండి మరి నేను చేస్తున్నా, మీరు కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.